రైతు సోదరులందరికీ నమస్కారం ఇరవై ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై ఇరవై ముప్పై యాభై అరవై డెబ్భై ఎనభై తొంభై నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు నూట ఇరవై నూట ముప్పై నూట యాభై నూట అరవై నూట ఎనభై నూట తొంభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల ముప్పై రెండు వందల యాభై రెండు వందల అరవై రెండు వందల డెబ్భై రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మూడు వందల రూపాయలయితే సూపర్ టాప్ ఇంకా యావరేజ్ విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమై యాభై నూరు నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్లు ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను ఇంకా అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన యాక్షన్ అయితే యాక్షన్లో అయితే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్